హాయ్.
షాక్ అయ్యారా? షాక్ అయ్యారా?
తినండి ఇవాళ.
మూవీ నేమ్ ఇది పద్మవ్యూహంలో చక్రధారి. మీనింగ్ తెలుసా మీకు?
telugu వచ్చా?
తింటున్నారా? పద్మవ్యూహం అంటే ఏంటో తెలుసా? తెలుసా? ఓకే, తింటున్నారంట. మీనింగ్ అయితే తెలుసు అంట, చెప్తారు. తిన్నాక అడుగుదాం, ఓకేనా?
లేదు, తెలీదు.
దీని మీనింగ్ తెలుసా? ఈ మూవీలో నేను ఉన్నా, నువ్వు వెళ్ళి చూడు నా కోసం అని.
తాతకు తెలుసా? అడుగు.
నేను
తెలీదా? తెలీదా?
ఇగో వెనకాల ఏముంది?
మైకే నువ్వు పట్టుకుంటే ఎట్లా?
వెనక్కి వెనకాల ఏముంది చదవండి.
తిరగండి.
ఎంతసేపు తిరగాలి?
పద్మవ్యూహంలో చక్రధారి.
చక్రధారి తెలుసా మీకు మీనింగ్ అంటే?
The meaning ఏంటి
Yeah, I don't know.
తెలీదా? telugu వచ్చిన్నారు మరి ఇంగ్లీష్లో I don't know అంటున్నారు.
అంటే telugu చదివింది కదా, అది అర్థం కాదంట.
ఆహా,
అదా అని ఏం చేయమన్నావు?
And promotion promotion
Chakradhari అంటే తెలుసా? Chakradhari అంటే తెలుసా? పోనీ ఎవరు?
కింగ్.
కింగ్ అంట, రాజు. చక్రధారి అంటే రాజు. డిఫరెంట్ డిఫరెంట్ ఆన్సర్స్ వస్తున్నాయి. సరే, హోటల్ ఓనర్తోని మాట్లాడదాం. పద్మవ్యూహంలో చక్రధారి అంటే ఏంటో అడుగుదాం అసలు. ఏంటమ్మా పద్మవ్యూహంలో చక్రధారి అంటే?
ఇంతకుముందు అక్కడ కూర్చున్న ఒక అమ్మాయి చెప్పింది, చక్రధారి అంటే శ్రీకృష్ణుడికి ఇంకొక పేరు చక్రధారి అని. పద్మవ్యూహం అనేది శ్రీకృష్ణుడి మేనల్లుడు ఆహ్, అభిమన్యుడిని ఆ పద్మవ్యూహంలోకి వెళ్ళి ఆ
అభిమన్యుడు.
యుద్ధాన్ని
పద్మవ్యూహాన్ని ఛేదించుకొని మళ్ళీ తిరిగి రావాలి. కాకపోతే ఆ పద్మ అభిమన్యుడు కడుపులో ఉండగా సుభద్రకి వాళ్ళు చెప్పింది ఏంటంటే కొంతవరకే లోపలికి వెళ్ళడమే చెప్పారు, మళ్ళీ బయటకు రావడం చెప్పలేదు. కాబట్టి అక్కడ అభిమన్యుడు చనిపోవడం జరుగుతుంది. కృష్ణుడికి సంబంధించిన మేనల్లుడు కాబట్టి మేబీ మీరు పద్మవ్యూహంలో చక్రధారి అని పెట్టుకున్నారేమో పేరు. సో పద్మవ్యూహం అనేది యుద్ధంలో పాటించే ఒక వ్యూహంలో అదొక వ్యూహం అన్నమాట.
Thank you అండి, చాలా చక్కగా చెప్పారు. Thank you so much అండి.
వస్తాయి telugu వస్తుంది, ఇంగ్లీష్.
ఇదేం చదువు?
పద్మవ్యూహంలో చక్రధారి అంట.
దీని మీనింగ్ ఏంటి?
పద్మవ్యూహం అంటే నాకేం తెలుసు మీనింగ్? నువ్వు
నే
అంటే మీకేం తెలియదా?
టీ షర్ట్ వేసుకున్నావు, నీకు తెలియాలి.
టీ షర్ట్ వేసుకున్నా, దీని మీనింగ్ ఏంటి?
నాకేం తెలుసు నా మీనింగ్?
ఇట్రా ఇట్రా.
మీకు తెలుసా?
నాకు తెలియదు తెలియదు.
ఇక్కడ ఇక్కడ పద్మవ్యూహం చక్రధారి అంటే మీనింగా?
చదువు. ఈ మూవీలో ఉంటా, బాగా ఊహించుకో ఒకసారి.
ఆగా నువ్వు ఆగు, నేను చెప్తా.
నువ్వు ఎప్పుడన్నా ఏమన్నా చేసి ఇదే మూవీలా
ఏ మూవీలో ఉంటావు? ఏడా ఏది ఎప్పుడు రిలీజ్ అయిందా ఇది?
కాలే, రిలీజ్ అవుతుంది. మీకు ఏమైనా తెలుసా ఈ మూవీ, ఈ సెంటెన్స్ గురించి ఏమైనా?
వ్యూహం అంటే తెలియదు.
ఫోన్ ఫోన్ పట్టు.
మీకు తెలుసా పద్మవ్యూహంలో
మంచి
నేను ఇప్పుడే ఫస్ట్ టైం వినడం.
చక్రధారి అంటే? ఫస్ట్ టైం వినడమా? అయ్యో, చక్రధారి అంటే కూడా తెలుసు అంటే ఎవరు?
చక్రధారి నేను గుర్తుకు వస్తలేదు నాకు.
అంటే ఏంటిది?
నేను విన్నా, మా వివాహం కూడా విన్నా, కాకపోతే గుర్తుకు వస్తలేదు.
గుర్తు రావట్లేదా? ఎక్కడ విన్నారంటే పద్మవ్యూహం అనేది?
మా ఫ్రెండ్స్ ఇట్లా short ఫిల్మ్ అంటే హాస్టల్లో మాట్లాడుకుంటుంటే విన్నా.
ఇది telugu వచ్చా మీకు?
మాట్లాడతారా?
మాట్లాడదామనే కదా.
telugu వచ్చా?
వచ్చు.
ఇదేంటిది
పద్మవ్యూహంలో చక్రధారి.
అంటే మీనింగ్ ఏంటి?
పద్మవ్యూహంలో చక్రధారి తెలియదు,
అంటే మీనింగ్ ఏంటి
తెలీదా?
తెలియదు.
తెలుసుకో.
పద్మవ్యూహం
పద్మవ్యూహం అని తెలుసు.
అంటే ఏంటి?
పద్మ తెలుసా?
ఏదన్నా పన్నాగం అని అంటారుగా, అదే కదా?
ఆ, పన్నాగం పన్నడము అంటే నేను అన్నది నిజం స్టోరీ. పద్మవ్యూహం అని ఉంటుంది కదా, తెలుసా?
ఆ.
కాదు, ఎప్పుడు ఎప్పుడైనా ఎప్పుడైనా పని చేసినావా?
ఆ.
చక్రధారి, చక్రధారి తెలుసా అండి మీకు?
ఈమెతో.
చక్రధారి అంటే నేమ్ అది.
కాదు, ఈమెతో.
నేమా? లేదు లేదు, చక్రధారి అంటే శ్రీకృష్ణుడు అనమాట.
ఓకే ఓకే
సో టోటల్ story వచ్చేసి మూవీలో ఉంటుంది, వెళ్ళి చూడండి. బాలు కూడా స్పెషల్ క్యారెక్టర్ వేశాడు అనమాట ఈ మూవీలో.
ఓకే ఓకే వెళ్తాను.
ఓకేనా? ఫ్యామిలీతో వెళ్ళి చూడండి కలిసి, ఓకేనా?
చదువు. నా గుండెల పైన ఏముంది?
పద్మవ్యూహంలో చక్రధారి.
నీ మీనింగ్ ఏంటి చెప్పు.
తెలీదు నాకు, తెలీదు నాకు.
వ్యూహంలో చక్రధాని.
చక్రధారి ఆ, అంటే దీని మీనింగ్ ఏంటి?
మీనింగ్ అంటే అంత ఐడియా లేదు నాకు, చెప్పాలి మీరే.
నేర్చుకో. పద్మ అంటే తెలుసా?
పద్మ అంటే ఒక అమ్మాయి పేరు.
వా,
ఏ, తెలిసిపోయింది.
అంటే ఏం చేయాలి తర్వాత?
తర్వాత నువ్వు ఏం చేస్తావు అదే.
నువ్వు చేసినావు ఎప్పుడన్నా? ఎక్స్పీరియన్స్ ఉందా?
పద్మని వ్యూహంలోకి
ఏ ఉందంట.
లేదులే.
తీసుకెళ్ళాలి.
పద్మ అంటే తెలుసు. ఓ my God, ఇప్పటి వరకు నేను నిజంగా చాలా మందిని అడిగినా ఎవరు సమాధానం చెప్పలే.
లేదు లేదు, అలా లేదు.
ఈయన మాత్రం బాగా చెప్పాడు.
బస్.
పద్మ మీనింగ్ కూడా చెప్పాడండి.
ఓకే.
ఈయన బాగా ఎక్స్పీరియన్స్ ఉందంట. ఫుల్ మామూలు ఉండదు, రచ్చ రచ్చే.